రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మరిపా గ్రామం, వెంకటేశ్వర డైరీ ఫామ్. మన దగ్గరికి మెదక్ నుంచి వచ్చారండి. మెదక్ జిల్లా, మెదక్ మండలం, మెదక్ గ్రామం. వారు రైతులు వచ్చి మన దగ్గరకు వచ్చి 3 గేదెలు కొనుక్కున్నారండి. 3 గేదెలు కూడా 2 గేదెలు పాడి గేదెలు కొనుక్కున్నారు, ఒక గేదె సీముడి గేదెలు కొనుక్కున్నారండి. ఇదిగో పాడి గేదెలు పాలు తెస్తున్నారు చూడండి, అలా చూపించు, పాలు తీస్తున్నారండి, ఇలా చూపించు నాకు. అదేవిధంగా ఆ కొనుక్కున్న రైతు మాటలు ఒక చుట్టూ ఆలకించండి, ఆయన చెప్తాడు. సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మెదక్ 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 జిల్లా.
మెదక్, మెదక్ జిల్లా. ఏమండి,
మెదక్ జిల్లా, మెదక్ మండల్, మెదక్ తాలూకా, మెదక్ గ్రామం కూడా మెదకే మాది.
గ్రామం కూడా మెదకే.
అన్నీ మెదకే.
వెంకటేశ్వర డైరీ ఫారంకి వచ్చారు,
అచ్చా,
అవు,
మంచిగా ఇచ్చాడండి మీకు?
మంచిగా ఇచ్చారు.
ఇప్పుడైతే మంచిగానే ఉంది, మంచిగా ఎందుకు లేదు, కాదని వాళ్ళు అన్నారు ఇప్పుడు.
అలా కాదండి, ఇప్పుడు రేపు పొద్దున్న అన్ననాడు ఎవరన్నా వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చి గేదెలు కొనుక్కోవచ్చు అంటారా?
అట్లానా? కొనుక్కోవచ్చు. కొనుక్కో,
ఏం ఇబ్బంది పెట్టలేదు కదండి మిమ్మల్ని?
ఇబ్బంది ఏం లేదు.
వీళ్ళకి బ్యాంక్ నిమిత్తం మీద లోన్ పెట్టుకున్నారండి. వాళ్ళ లోన్కి కొటేషన్ ఇచ్చాను. తర్వాత వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ జాతి గేదెలు కొన్నారో, ఎవరి దగ్గరికి వచ్చారు అన్నది కూడా వీరికి ఇంకో రసీదు ఇచ్చానండి. అదేవిధంగా సెస్ కూడా రాయించి ఇచ్చానండి. అన్న మీకు అంతా మంచిగానే ఇచ్చారు కదా?
అంత మంచిగా
వెంకటేశ్వర డైరీ ఫామ్లో ఏం మోసం జరగలేదు కదా?
మోసం.
రైతు సోదరులందరికీ నమస్తే అండి.
చూసుకొని మాకు ఏం జరిగింది, దోసుడు రూపాయలు ఇచ్చాం, చెప్తున్నాడు మనం చూసుకో.
మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా, జగ్గంపేట మండలం, మరిపా గ్రామం.
ఇక ఇప్పుడు కాదు బాగా
అదే నుంచి
4
365 రోజులు కూడా మన దగ్గర నెంబర్ 1 క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడచ్చు.
కానీ చూసుకో నీకు.
ఇది
బాబాయ్ ఇలా
అలా నుంచో, ఇదిగో అక్కడ నుంచో.
మా భయం ఏంటంటే కోర్టు చూసి కాల్ చేస్తుంది. ఒరే ఫోన్ తెచ్చుకోలేదురా, రోజు ఎలా చెప్పినా అలాగే తీసుకోవాలి. అది ఎలా కడితే ఉంటుంది. నేను కూడా పాలు వాళ్ళు కాపు నువ్వే తీయకపోతే.
దోళ్ళ ఏట్ల ముందు ఆటలనే కట్టండి. ఒరే జాగ్రత్త కట్టరా బాబు దోళ్ళని.
వాడి మన బాయ్ లేదు, లేదు, గోడ పడిపోయింది.
అదో ఆ గేదెని అయ్యే పేస్తాడా? మూడు గేదెల లైన్ సరిపోద్ది కదా. మూడు గేదెలు లైన్ సరిపోద్ది. జాగ్రత్తగా దూడ పట్టుకునేటట్టు కట్టు.